హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ముందుగా అందరికీ చైత్ర పౌర్ణమి శుభాకాంక్షలు అండి. అంటే ఈ వీడియో సాటర్డే లాగనమాట. సాటర్డే నేను పూజను ఎలా చేసుకున్నాను, ఇంకా ఏమేం పనులు చేశా అనేది ఈ వీడియోలో అయితే చూడొచ్చండి. Welcome back to our channel M K talks. So morning అయితే ఆ రోజు ఫైవ్కే లేచా అనుకుంటా అండి. ఫైవ్కి లేచి నీట్గా ఇల్లు అయితే ఊడ్చేసి మాప్ పెట్టేసుకున్న తర్వాత నేనైతే వాష్రూమ్స్ అయితే క్లీన్ చేసిన తర్వాత స్నానానికి అయితే వెళ్ళిపోతా అండి. స్నానం చేసి వచ్చాక ఇక్కడైతే సాటర్డే పైగా ఈరోజు పౌర్ణమి అని చెప్పి నేనైతే ఇది స్వీట్ పొంగల్ అయితే చేసా అండి. అంతే అండి, రైస్ దాంట్లో కొంచెం పెసరపప్పు అయితే వేసి ఒక half an hour one hour అయితే నానబెట్టా అండి. నానబెట్టిన తర్వాత కొంచెం వాటర్ వేసేసి స్టవ్ పైన పెట్టేసి రైస్ కుక్ అయ్యాక కాచిన పాలే వేసాయండి. వేసేసి లాస్ట్లో బెల్లం రెండు యాలకులు అయితే దంచి వేసి, ఇంకా లాస్ట్లో తెలుసు కదండి కొంచెం నెయ్యి అయితే వేసేసి నెయ్యిలో జీడిపప్పు అలాగే బాదం పప్పులు అయితే నేతిలో వేయించేసి పొంగల్లో కలిపాండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. సో అది దేవుడికి నైవేద్యం అయితే సమర్పించి, అలాగే నాకైతే ఏం చేసినా సరే అందరికీ పక్కన ఉన్న అందరికీ పెట్టడం బాగా అలవాటు అండి. అది ఏదైనా సరే కొంచెం చేస్తే ఆ కొంచెంలో కొంచెమైనా ఇస్తాను. సో ఏదైనా చేస్తే అది పక్కనున్న వాళ్ళకి పెడితే నాకు ఎందుకో ఏదో తెలియని హ్యాపీ అండి. వాళ్ళు టేస్ట్ బాగుందంటే మనకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. సో ఇక్కడ పూజ అంతా అయిపోయి మా వారు మా బాబు ఇద్దరు వెళ్ళిపోయాక ఇంకా నేనైతే అప్పటికే టిఫిన్ అంతా అయిపోయింది కదండి. ఇంకా ఎయిట్ థర్టీకి అంతా వాళ్ళు వెళ్తేనే ఇంకా వంట అయితే స్టార్ట్ చేస్తా అండి. సో ఇక్కడైతే పాలకూర, ఈరోజు పాలకూరతో కర్రీ చేద్దామని చెప్పి పెట్టాను. ఫస్ట్ అయితే పాలకూరనైతే కట్ చేసేసి కళ్ళుప్పు ఉంటుంది కదండి, కళ్ళుప్పు వాటర్లో అయితే వేసి ఉంచుతా అండి. ఆ తర్వాత ఆ కడాయి పెట్టేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు జీలకర్ర అండి, తాలింపు గింజలు అంటే ఆవాలు జీలకర్ర వేసి ఒక మీడియం సైజ్ ఆనియన్ అయితే కట్ చేసి వేసేసి, అలాగే ఒక పచ్చిమిర్చి వేసాక అవి కొంచెం వేగాక ఒక టమోటా అయితే వేస్తా అండి. టమోటా వేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. టమోటా ఎక్కువ మగ్గాల్సిన అవసరం లేదండి, కొంచెం మగ్గితే చాలు. ఇదిగోండి కట్ చేసుకున్న పాలకూరను అయితే వేస్తున్నాను. ఒక్కొక్కసారి చుక్కకూర ఉందంటే రెండు కలిపి చేస్తా అండి, చుక్కకూర లేదంటే అచ్చం పాలకూరతో అయినా చేసేస్తాను. సో పాలకూర వేసేసి ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టామంటే ఇదిగోండి ఆకుకూరలో నుంచి ఇలా వాటర్ అయితే బయటకు వస్తూ ఉంటుంది. ఇప్పుడైతే కొంచెం కారం, ఎందుకంటే ఆల్రెడీ ఒక పచ్చిమిర్చి వేసాము, ఆకుకూరలకి కారం ఎక్కువ అవసరం లేదేమో అనిపిస్తుందండి నాకు. మేమైతే ఉప్పు కారం చాలా తక్కువ తింటామనే చెప్పొచ్చు, సాల్ట్ అయితే ఇంకా చాలా తక్కువ తింటామండి. సో కొంచెం గ్రేవీ కోసం కొంచెం కారం వేసి బాగా కలిపేసుకున్న తర్వాత కొంచెం వాటర్ అయితే వేసాండి. పాలకూర ఎట్లయినా చప్పగా ఉంటుంది కదండి, అందుకని చెప్పి కొంచెం చింతపండు, చుక్కకూర రెండు కలిపితే చింతపండు అవసరం లేదు. అచ్చం పాలకూరతో చేసామంటే కొంచెం చింతపండు అయితే వేసుకోవాలండి, లేకపోతే టేస్ట్ అంతగా బాగుండదు. అందుకని చెప్పి కొంచెం చింతపండు అయితే వేసేసి ఒకసారి బాగా కలుపుకొని కర్రీ దగ్గర పడాక స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. సో ఇక్కడైతే పచ్చిమిర్చి తీసుకొచ్చా అండి. ఎండలకో ఏమో చాలా పచ్చిమిర్చి అయితే ఇలా పండు మిర్చిలాగా అయిపోతున్నాయి. సో అవి వేస్ట్ చేయడం ఎందుకు అని చెప్పి బాగా వాష్ చేసి కొంతసేపు ఆరిన తర్వాత ఒక కడాయిలో అయితే తీసుకొని ఒక స్పూన్ అయితే ఆయిల్ వేసేసి కొంచెం సేపు కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు అయితే వేగనివ్వాలండి. ఆ తర్వాత ఆ మిర్చికి తగిన చింతపండు, అలాగే కళ్ళుప్పు, తెల్లగడ్డలు, వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసేసి, నేను తెల్లగడ్డలు అయితే మిక్సీ జార్లో వేసాలండి. స్టవ్ ఆ తర్వాత వాటిని అయితే ఒక మిక్సీ జార్లో తీసుకొని ఇక్కడైతే నేను పెద్ద సైజు టమోటాలు అయితే ఓ రెండు తీసుకున్నా అండి. అదే కడాయిలో కొంచెం ఇంకొంచెం ఆయిల్ వేసి కట్ చేసుకున్న టమోటాలను కూడా వేసాక ఇవైతే కొంతసేపు వేగనివ్వాలండి. టమోటాలని మరీ ఎక్కువ అవసరం లేదండి, ఎందుకంటే గుజ్జంతా పోయేంత వరకు అవసరం లేదు. కొంతసేపు వేగిన తర్వాత అదిగోండి ఆ మిర్చిలోని తెల్లగడ్డలు కూడా వేసాను. సో ఫస్ట్ అయితే ఎండుమిర్చి, దాంతోపాటు చింతపండు, కొంచెం రాళ్ళుప్పు అయితే వేస్తా అండి నేను, తెల్లగడ్డలు ఇవి వేసేసి మిక్సీ పట్టుకున్న తర్వాత అవి కొంచెం మెదిగాక మనం వేయించి పెట్టుకున్న టమోటాలని కూడా వేసేసి ఒకసారి మిక్సీ పట్టామంటే మరి పేస్ట్ లాగా అవసరం లేదండి, కొంచెం చూసారా వీడియోలో చూస్తున్నట్టుగా ఉన్నా కూడా సరిపోతుంది. మిక్సీ పట్టేసుకొని నేనైతే ఏ పచ్చడినైనా మోస్ట్లీ తాలింపు అయితే పెడతా అండి, ఎందుకంటే కొంచెం ఆయిల్ తగిలితే ఏదైనా త్వరగా పాడవదు కదా, అందుకని చెప్పి. అలాగే ఒక త్రీ స్పూన్స్ అయితే ఆయిల్ వేసేసి దాంట్లో తాలింపు గింజలు, కరివేపాకు, ఇంగువ అయితే ఇంకా ఖచ్చితంగా వేస్తా అండి. ఇంగువ వేసేసి ఒక ఆనియన్ కూడా వేసి అవి కొంచెం ఫ్రై అయ్యాక మనం మిక్సీ పట్టుకున్న పచ్చడిని అందులో కలిపేసి ఇంకెక్కువసేపు ఉంచక్కర్లేదండి, స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. సో మధ్యాహ్నం వంట పని అదంతా అయిపోయాక మా బాబు రోజు స్కూల్ నుంచి రాగానే ఏదన్నా పెట్టమ్మా ఏదన్నా పెట్టమ్మా అని అడుగుతూ ఉంటాడు.
అందుకని నేనైతే మురుకులను అయితే చేశానండి.
సో ఇక్కడ ఫిల్టర్ అయితే ఎందుకు చూపిస్తున్నా అంటే, ఫిల్టర్ అయితే మార్నింగ్ నేనైతే నైట్ అంతా వాటర్ స్టాక్ ఉంటే వేడిగా ఉంటాయి ఏమో ప్లాస్టిక్ దాంట్లో, ప్లాస్టిక్ అంటే ఫిల్టర్ ప్లాస్టిక్ అదే ఉంటుంది కదండి, అందుకని చెప్పి మార్నింగ్ లేగానే ఫిల్టర్ అయితే ఆన్ చేస్తాను.
ఆన్ చేసిన వెంటనే వాటర్ రాలేదండి, బర్రని సౌండ్ వస్తుంది. సో ఆ విషయం, ఒక విషయానికి మనం ఎంతగా అలవాటు పడిపోతా అంటే ఆ విషయం మర్చిపోయి ప్రతిసారి ఆ ఫిల్టర్కున్న ట్యాప్ ఆన్ చేయడం, అయ్యో వాటర్ రావడం లేదా ఫిల్టర్ రిపేర్లో ఉంది కదా అని చెప్పి మళ్ళీ ట్యాప్ ఆపడం. ఆ రోజు మొత్తంలో కనీసం ఒక ట్వంటీ టైమ్స్ అయినా ఆన్ చేయడం, వాటర్ రావడం లేదనుకోవడం, ఆఫ్ చేయడం. అంటే ఒక విషయానికి మనం అంతగా అలవాటు అయిపోతామేమో అని అనిపించిందండి నాకైతే. సో మా వారైతే వాటర్ can తీసుకొస్తేను నేనైతే బిందెలో పోసి పెట్టాను. బిందెలో పోసి పెడితేనే మేమైతే చెయ్యి బిందెలో ముంచేసి వాటర్ తాగుతున్నామంటండి. ఇంకా అలాగే కదండి తాగలం. సో ఫిల్టర్ రిపేర్ చేస్తే అతన్ని పిలిపిస్తే వచ్చి రిపేర్ చేశారులేండి. కాకపోతే ఆ రోజు ఇంటర్ వాళ్ళ రిజల్ట్స్ వచ్చాయంట, అందుకని చెప్పి వాళ్ళ బాబుది కూడా రిజల్ట్స్ వస్తున్నాయని చెప్పి చాలా లేటుగా వచ్చారండి. అందుకని చెప్పి నేనైతే ఇంకా వేరే ఆప్షన్ లేక ఆ క్యాన్ అంటే ప్లాస్టిక్ది కదండి, దాంట్లో ఉంచడం ఎందుకు అని చెప్పి బిందెలో వేశాను. సో నా ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching. ధన్యవాదాలు. ఉంటానండి. బాయ్.